జమ్మూ కాశ్మీర్ చిన్నారులు ప్రస్తుతం సోషల్ మీడియా స్టార్స్ అయిపోయారు వీళ్ళు తమ ప్రిన్సిపల్ కోసం టీ పెట్టారు ఈ వీడియో చూస్తే ఎవరైనా సరే ఫిదా అవ్వడం ఖాయం ఒకసారి మీరు కూడా చూసేయండి अब तो अब अब हम इसको अब हम इसको इसको थोड़ा थोड़ा सा सा हिलाते हिलाते हैं। हैं। इसके थोड़ी सी अदरक डालिए। दूध डालो। सब देखो तो खुशबू तो बहुत अच्छी है।